శ్రీ_చైతన్య_టివి ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ అశోక్ సామ్రాట్. నేడు సంగారెడ్డి జిల్లా వినియోగదారుల ఫోరం జిల్లా అధ్యక్షులు రుద్రారం శంకర్ గారు మనతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొంటున్నారు. శంకరన్న గారికి నమస్కారం.
నమస్కారం, నా పేరు రుద్రారం శంకర్, తెలంగాణ కన్జ్యూమర్ ఫోరం సంగారెడ్డి జిల్లా అధ్యక్షుడిని.
వినియోగదారుల ఫోరం ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది?
ఈ కన్జ్యూమర్ ఫోరం తెలంగాణ వినియోగదారుల సంస్థ ఏ విధంగా ఈ యొక్క ప్రొటెక్షన్ ఇస్తుందనే విషయాన్ని తను చెప్పింది కనుక, ఇది ముఖ్యంగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కల్తీ, కల్తీ అంటే పాలు కావచ్చు, నీళ్ళు కావచ్చు, అదేవిధంగా కళ్ళు కావచ్చు, మరి యొక్క బంగారం కావచ్చు, ధరలు ఎక్కువ తక్కువలు కూడా కావచ్చు, వాటన్నింటినీ అరకట్టి మేము ఇప్పుడే కలెక్టర్తో కూడా మాట్లాడడం జరిగింది. కలెక్టర్ గారికి కూడా వినిపించడం జరిగింది. కలెక్టర్ అమ్మ నాకు ఖచ్చితంగా నువ్వు ఒక లెటర్ మీద రాసి నేను స్పందిస్తాను కూడా నాకు చెప్పడం జరిగింది. దీన్ని దృష్టిలో ఉంచుకొని కలెక్టర్ని కలిసి మరి మేము సోదరులతో మేము ఈరోజు ఇంటర్వ్యూ చేయడానికి వచ్చాము. ఏది కూడా మా దృష్టికి వస్తే ఖచ్చితంగా వాళ్ళ ప్రజల తరపున, వినియోగదారుని తరపున కొట్లాడడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కొట్లాడి గవర్నమెంట్కు దాన్ని చూపించడానికి కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటాం.
నేటి సమాజంలో కల్తీ కాని వస్తువు లేదు. పాలు కానీ, నీళ్లు కానీ, ఆహార పదార్థాలు కానీ, ఎన్నో రకాలుగా ఔషధాలు, మందులు కానీ అన్నీ కల్తీ జరుగుతున్నాయి. ఎవరైతే కల్తీ చేస్తున్న వారిపైన ప్రభుత్వ పరంగా చర్యలు ఏమైనా తీసుకున్నారా? కేసులు ఏమైనా అయినాయా? మరి ప్రజలకు ఎలాంటి చైతన్యం, ప్రజలను ఎలాంటి చైతన్యం చేస్తున్నారు ఈ కల్తీ విషయంలో?
1999 యాక్ట్ ప్రకారం ప్రజలకు ఏ విధంగా హక్కు రావాలి, ఏ విధంగా హక్కు కొట్లాడాలి అనే విధానాన్ని డాక్టర్ బాబాసాహెబ్ యాక్ట్ ఆర్టికల్ 1999 ప్రకారం మాకు ఈ యొక్క హక్కును కల్పించాడు కనుక, ఎక్కడైతే హక్కు తక్కువలు జరుగుతున్నాయి వినియోగదారులకు, అక్కడ ఈ సంఘం కొట్లాడడానికి, పోరాడడానికి సిద్ధంగా ఉంటుందని తెలియజేసుకుంటాం. ఆ వస్తువుకి ఎంత ధర పెట్టాలి తెలియని వారి కొరకు తెలియజేయడం కొరకే ఈ సంస్థ బిఐఎస్ ద్వారా మేము వాళ్ళ యొక్క సహాయం ద్వారా, ఈ సంస్థ గవర్నమెంట్ సహాయం ద్వారా మేము ప్రతి ఒక్కరికి ముందు పోతూ కొన్ని అవగాహన సదస్సులు పెట్టి వాళ్ళకు బోధించడం జరుగుతుంది.
నేడు సమాజంలో వ్యాపారస్తులు అన్ని రకాల వస్తువులను కల్తీ చేస్తున్నారు. కల్తీ వస్తువులపైన, పాలు కానీ, నీరు కానీ, ఆహార పదార్థాలపైన మరి ప్రభుత్వం తరపున, మీ వినియోగదారుల ఫోరం తరపున ఇప్పటి వరకు ఏమైనా కేసులు చేశారా?
ఎందుకంటే ముందు చిన్న వాటర్ బాటిల్ మీద బిఐఎస్ ద్వారా మేము ఒక కేసు చేయడం జరిగింది. సంగారెడ్డి కూడా కేసు చేయడం జరిగింది. ఒక వాటర్ బాటిల్ మీద 20 రూపాయలు ప్రైస్ ఉంటే వాళ్ళు 25 రూపాయలకు దాన్ని అమ్మితే దాన్ని పట్టుకొని ఎట్లా అమ్ముతున్నావు అంటే నీ ఇష్టం వచ్చిన చెప్పుకోపో అంటే దాని మీద మేము కేసు వేయించి ఇక ముందు ఆ సామాన్య రేట్ ఎంత ఉంది అదే స్క్రీన్ పెట్టాలని చెప్పి ఆ ఒక్క చిన్న షాప్ ద్వారా సికింద్రాబాద్లో టోటల్గా అన్ని షాపులలో కూడా స్క్రీను ఉన్న ధరకే అమ్మాలని పెట్టించడం జరిగింది. కల్తీ విషయాన్ని కోసం మాట్లాడితే ఈనాడు ప్రజలు చాలా మోసపోతున్నారు. ఉదాహరణకు పాలు చాలా మట్టుకైతే ఐఎస్ఓ ముద్ర ఉండాలి, అది బిఐఎస్ దాన్ని ముద్ర ఆమోదించాలి. అదేవిధంగా వాటర్ ఎన్నో జాగాల్లో వాటర్ చేస్తున్నారు, వాటర్ చేసి మనుషులకు అమ్ముతున్నారు. మరి ఆ వాటర్ కూడా అలో కావాలి, గవర్నమెంట్ అలో చేయాలి అంటే ఐఎస్ఓ ముద్ర ఉంటేనే ఆ వాటర్ అలో చేయాలి. లేని వేళ ఆ వాటర్ సంస్థలు ఎక్కడైతే తయారు చేస్తున్నారో చిన్న చిన్న యొక్క చేసి అమ్ముతున్నారు కనుక అవన్నీ ఐఎస్ఓ లేకపోతే వాటిని బంద్ చేయవలసిన అవసరం గవర్నమెంట్కి ఉంటుంది. అదే కల్తీ, 100% కల్తీ. ఎందుకంటే దాన్ని ఎవడు చెక్ చేసిన వారు లేరు. ఒక మీలాంటి వాళ్ళ దృష్టిలోకి వస్తే మాకు చెప్పండి, ఆ స్టాండర్డ్ బ్యూరో వాళ్ళు మాకు అండగా ఉన్నారు కనుక వాళ్ళకు మేము కంప్లైంట్ చేస్తే ఇమీడియట్గా వచ్చి వారిని అక్కడ సమస్యను చెక్ చేసి వాళ్ళ ప్రాబ్లం ఏముంది, ఇది కరెక్టా కాదా అని చెప్పడానికి వాళ్ళు అన్ని రంగాల ఏ కల్తీ అయినా కూడా వాళ్ళు పట్టుకోవడానికి సిద్ధంగా ఉంటారు. వెంటనే ప్రజలకు ఒక మంచి న్యాయం జరుగుతుందని చెప్తున్నారు. ఇప్పుడే కలెక్టర్ గారి దృష్టికి తీసుకోపోవడం జరిగింది. ఆహార పదార్థాలు కానివ్వండి, కల్తీ వస్తువులు కానివ్వండి, పట్టుకున్న వెడల పుష్టంగా కలెక్టర్ గారు మాకు రాసి ఇవ్వండి, ఎక్కడ న్యాయం జరగదో మేము కంపల్సరీగా న్యాయం చేసి ఫుడ్ ఇన్స్పెక్టర్ ఉండా లేడా, హోటళ్ళలో కరెక్ట్ ఇస్తురా లేరా, దాన్ని మేము ఇన్స్పెక్షన్ చేసి మీకు సరైన న్యాయం చేస్తాను మాకు హామీ ఇవ్వడం కూడా జరిగింది కలెక్టర్ గారు.
ప్రస్తుత పరిస్థితుల్లో సామాన్యుడు మార్కెట్కి వెళ్ళి ఏదైనా కొనాలన్నా, దాని నాణ్యత గురించి తెలుసుకోవాలన్నా వ్యాపారస్తుల ఉచ్చులో పడి మోసపోతున్నారు. ఈ నాణ్యత ప్రమాణాలు ఎలా పాటించాలి మా ప్రజలకు, మా ప్రేక్షకులకు తెలియజేయాలి.
నాణ్యత విషయానికి కోసం వస్తే ఈనాడు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ సంగారెడ్డి జిల్లాలో కానీ చాలామంది లేడీ చాలా అన్యాయం అవుతున్నారు. ఒక విధంగా బంగారం మార్వాడీస్ మనకు చెప్పే విధానము 22 క్యారెట్ అని చెప్తారు. 22 క్యారెట్ని చెప్పి 24 క్యారెట్ అని చెప్పి 22 క్యారెట్ ఇస్తారు. అది నిజంగా 24 క్యారెట్ అని చోటు చెక్ చేయడం కొరకు ఖచ్చితంగా దీనికి ఒక మార్గం ఉంది కనుక అది చెక్ చేసినాకనే ఆ బంగారం తీసుకోవాలి. ఎందుకంటే మనము అక్కడ మన వాళ్ళు నష్టపోతున్నాం. రెండోది, ఎవరో మామూలు ఈనాడు రాష్ట్రంలో చాలామంది కూడా కష్టాలలో ఉన్నారు.
వాళ్లకు లేని వెడల తనలో ఉన్న బంగారాన్ని మార్వాడీస్ కుదబెడితే గవర్నమెంట్ వాళ్ళకు ఒక సర్టిఫికెట్ ఇస్తుంది, 2 రూపీసా 1 రూపాయి నరన. వాడు మిత్తి అంతకంటే ఎక్కువ కూడా 1 రూపాయి తీసుకోవద్దు. ఈనాడు వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా దాన్ని వాళ్ళ దగ్గర చేసి లాస్ట్కి వస్తే ఆ బంగారం కూడా వాళ్ళకు లేకుండా చేస్తారు. అలా జరిగినప్పుడు మా దృష్టికి తీసుకురండి, మేము ఖచ్చితంగా వాళ్ళతో ఫైట్ చేసి గవర్నమెంట్ సర్టిఫికేట్ ఏ విధంగా అయితే వాళ్ళకు ఇచ్చిందో అదే విధంగా మేము మీకు వాళ్ళకు ఇంట్రెస్ట్ పే చేస్తామని తెలియజేస్తున్నాం.
నేడు ఒక సామాన్య మానవుడు మార్కెట్కి వెళ్ళి కిలో మటన్ కొన్నా ఆయనకు 100 గ్రామ్ తక్కువ రావడము, చేపలు కొన్న చేపల మార్కెట్కి వెళ్ళినా, మరియు అలానే పేద ప్రజలకు అందిస్తున్నట్టు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అందిస్తున్న రేషన్ బియ్యము ఈరోజు అక్కడ కూడా కాంట మీద చూస్తే 30 కిలోలు అంటారు, బయటికి రాగానే పక్కకు రాగానే చూస్తే అవి 20, 25 కిలోలు అట్లా తగ్గడం. మరి దీనిపైన తూనికల శాఖ, తూనిక కొలతల శాఖలు ఏ విధంగా పనిచేస్తున్నాయి?
సరైన పనిచేస్తుంది.
మీరు వాళ్ళతో కలిసి పనిచేస్తుర్రా? ఇట్లాంటి వాటిపైన ఏమైనా కేసులు చేసి ప్రజలకు ఏమైనా న్యాయ ప్రజల పక్షాన నిలబడ్డటువంటి సంఘటనలు ఏమైనా ఉన్నాయి?
ముఖ్యంగా అశోక్ గారు అడిగినట్టుగా ఈ అక్కువ తక్కువలు అంటే కొలతలు అక్కువ తక్కువలు ఏ విధంగా జరుగుతాయి అంటే దండి దండి అంటారు దాన్ని సాధారణంగా. వాడు మనకు చూపించేది 50 కిలోలు, వాడు ముందే ప్లస్ పాయింట్ 5 కిలోలు పెట్టుకుంటాడు. అక్కడే నష్టపోతున్నాం. ఉదాహరణ దాన్ని పట్టుకోవాలంటే ఏం చేయాలి, మన దగ్గర ఒక వెయిట్ ఉండాలి. వెయిట్ ఉంటే ఆ వెయిట్ను పట్టుకొని మనం పోవాలి. మన కిలో బాటును ముందు అక్కడ జోకాలి, అది కిలో చూపిస్తుందా, చూపించలేనప్పుడు టోటల్గా నీకు 50 కిలోలు కూడా తగ్గించే చూపిస్తుంది అది. కనుక ఆ కిలో కరెక్ట్ వచ్చిందంటే నీ 50 కిలోలు డెఫినెట్గా వస్తుంది. రీసెంట్గా నేను మొన్న జరిగింది ఒక 3 కిలోల చేపలు కొంటే అంతకంటే ముందు కొంటే 2 కిలోలు వచ్చిందని చెప్పారు. నేను పోయి అక్కడ పోయి నా సొంత ఇంట్లోకి తీసుకొని పోతే నేను బాట పెడితే వాళ్ళు నాకు కరెక్ట్ చేసి 3 కిలోలు దాన్ని సర్వ్ చేయడం జరిగింది. అదేవిధంగా పెట్రోల్, ఈనాడు పెట్రోల్ చాలా మనను కల్తీ తక్కువ పోస్తున్నారు. ఎట్లా పోస్తున్నారు అంటే బాటలు తీసుకొని పోతేనే మనకు తెలుస్తుంది వాళ్ళు లీటర్ పోస్తుండా కరెక్ట్ పోస్తున్నాడా, లేదంటే బండికి ముందే పిక్ చేసి పెడతాడు. నువ్వు ఒకనాడు ఒక బాటలు తీసుకొని అడగాలి, నువ్వు ఇంట్లో నాకు లీటర్ పెట్రోల్ పోయి, వాడు పోయి అంటే ఎందుకు పోయామంటే నీ దగ్గర అతారే ఉండాలి. అతారే అంటే ఏదో ఒక నువ్వు ప్రెస్ వాడివా లేదా కన్జ్యూమర్ ఫోరం చెందిన వాడివా, నీ కార్డు చూపిస్తే ఆటోమేటిక్గా తను చేస్తాడు. మనం అప్పుడే తనను పట్టుకోవచ్చు, అప్పుడు వాళ్ళని అప్పగించవచ్చు. అప్పుడే కరెక్ట్గా అందరికీ సరైన న్యాయం జరుగుతుందని నేను అనుకుంటున్నాను. దీన్ని అధికారులు కూడా స్పందించి ఈ విధంగా వాళ్ళపై ఈ యొక్క చూపు చూడాలని నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఎలక్ట్రీషియన్ షాప్లోకి వెళ్ళి మనం ఏదైనా వస్తువు కొంటే వాళ్ళు బిల్లు ఇవ్వడం లేదు, వారంటీ కూడా ఇవ్వడం లేదు. అంటే ప్రజలను ఏదో మామూలు ఆర్డినరీ కంపెనీ వస్తువులు ఇచ్చి, ఇప్పుడు కంపెనీ స్టాండర్డ్ కంపెనీలు కాకుండా ISO mark కాకుండా మామూలు కంపెనీ ఇచ్చి నడిచిపోతాయి అని అంటారు. మరి ఇట్లాంటి మోసాలను అరికట్టి ప్రజలను చైతన్యం చేయవలసిందిగా బాధ్యత తమ పైన ఉన్నది. మరి మీ సంఘం ఏ విధంగా పనిచేస్తుంది ఇట్లాంటి సంఘటనల పైన?
వినియోగదారుడు అంటే ఈ రాష్ట్రాన్ని నడుపుతున్న, ఈ దేశాన్ని నడుపుతున్న ఒక గొప్ప వ్యక్తి. తనకు అన్ని విధాలుగా హక్కు ఉంది.
ఏది కొన్నా నాకు సరైన బిల్లు, నువ్వు ఇచ్చిన ధర కరెక్ట్ ఇవ్వాలని చెప్పినప్పుడే వాడు అర్థం చేసుకుంటాడు. అప్పుడు నీకు భయపడి అన్ని విధాలుగా గ్యారంటీ ఇస్తాడని ఒక నమ్మకం ఉంది. అట్టి ఇయ్యని వెడల వానితో ఫైట్ చేయొచ్చు. నీతో మనతో కానప్పుడు, జనాలతో కానప్పుడు తన సాటి వాళ్ళతో, ప్రెస్ వాళ్ళు కానివ్వండి, ఇలాంటి సంఘపళ్ళు కానివ్వండి, అధికారులు కానివ్వండి చెప్పినప్పుడు ఆటోమేటిక్గా అది వీలవుతుంది. వాడు బిల్లు ఇస్తాడు. ఇవ్వనప్పుడు వాడే తను బిల్లు ఇవ్వకపోతే కోర్టు కూడా ఎక్కవలసి వస్తుంది. తను బిల్లు నేను ఇయ్యను అంటే ఎందుకు ఇయ్యవని మేము కన్జ్యూమర్ ఫోరం ద్వారా సంగారెడ్డి కోర్టుకు తీసుకొచ్చి తన షాప్ సీజ్ చేయిస్తామని చెప్పి నేను గ్యారంటీగా మీకు హామీస్తున్నా.
ఈరోజు ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి, వినియోగదారుల ఫోరం జిల్లా ప్రధాన కార్యదర్శి అశోక్ గారు మనకు కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
చైతన్య టీవీ ఎడిటర్ గారికి మరియు అందరికీ నమస్కారం. నా పేరు అశోక్, నేను తెలంగాణ కన్జ్యూమర్ ఫోరం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాము, మా రాష్ట్ర అధ్యక్షుల వారి ఆదేశానుసారం, మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు జిల్లాలో కల్తీని అరికట్టడానికి ఎలాంటి చైతన్యానికైనా ప్రజల్ని చైతన్యం చేయడానికి మేము ముందుండి నడిపించడానికి మాకు కలెక్టర్ ఆధ్వర్యంలో గవర్నమెంట్ ఆఫీసర్స్తో మేము అనుసంధానమై ఈరోజు ఈ కల్తీని అరికట్టడానికి మేము సాయశక్తులా మా యూనియన్ తరఫున మేము కృషి చేస్తున్నాము. ప్రజలు ఇప్పటికైనా చైతన్యమయ్యి ఏది కల్తీ ఏంది అని చెప్పేసి కన్జ్యూమర్ ఫోరం కోర్టుకు ఇచ్చే విధంగా మాకు ఒక అప్లికేషన్ రాసి ఇచ్చినా సరే దాన్ని మీరు కేసు చేయడానికి మేము మా యూనియన్ తరఫున మేము ఖచ్చితంగా ఉంటాము. ఈ తెలంగాణ కన్జ్యూమర్ ఫోరము TCF ఖచ్చితంగా ముందుండి ప్రజలకు న్యాయం చేసే ఒక వినియోగదారునికి నష్టపోకుండా ఏ విధంగా అయితే కల్తీ జరుగుతుందో, అన్యాయం జరుగుతుందో, అవినీతి జరుగుతుందో వాటి మీద కేసు నడిపించడానికి ఖచ్చితంగా మేము ముందుండి మాకు ఒకటి చిన్న ప్రజలకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం మా యూనియన్ తరఫున. ఏంటంటే ఈరోజు మాకు చిన్న అప్లికేషన్ ఇచ్చినా సరే ఒకవేళ మీకు అవకతవకలు బిల్లులో కానీ అవకతవకలు వచ్చినట్టు అట్లాంటి మా దృష్టికి వస్తే మేము ఖచ్చితంగా దాని మీద యాక్షన్ తీసుకొని వాళ్ళ పైన తీసుకొని దాన్ని మేము కన్జ్యూమర్ కోర్టులో వేయడానికి సిద్ధంగా ఉంటాము. అలాగే ఒకవేళ కోర్టుకు మేము రాలేని పక్షంలో ఉన్నామని చెప్పేసి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, మాకు ఇబ్బందులు ఉంటాయి, అవి ఇవి మేము చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఏం చేస్తామంటే మేము గవర్నమెంట్కు అనుసంధానంగా పనిచేస్తున్నాం కాబట్టి ఈరోజు మాకు ఆల్ డిపార్ట్మెంట్స్ ఖచ్చితంగా ఈ కన్జ్యూమర్ ఫోరం యూనియన్కి ఖచ్చితంగా మాకు సపోర్ట్గా ఉంటారు. మేము ప్రజల సమస్యలు తీసుకొని ప్రభుత్వానికి, గవర్నమెంట్ ఆఫీసర్లకు తెలియజేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. దాని మీద ఒకవేళ అధికారులు యాక్షన్ తీసుకొని పక్షంలో అది వేరే రకంగా సెక్షన్స్ ఉంటాయి. దానితో పాటు దీనికి అంతా జిల్లా కలెక్టరే మెజిస్ట్రేట్గా పనిచేస్తారు కాబట్టి వాళ్ళ కనుసన్నలోనే మేము ఖచ్చితంగా ఇప్పుడు ఇంతకుముందే మేము కలెక్టర్ గారికి ఇట్లా కలవడం జరిగింది. మాకు ఖచ్చితంగా సపోర్ట్గా ఉంటారు. DSO, DM and food inspector కానీ, ఇలా డ్రగ్స్ ఇన్స్పెక్టర్స్ అండ్ కల్తీ, ఈ ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాము. కల్తీ కళ్ళు కోసము గతంలో ఇక్కడ చిదురుప దగ్గర ఒక 5 మంది ఇట్లనే కల్తీ కళ్ళు తాగి చనిపోవడం జరిగింది. ఒక ఇద్దరు చనిపోతే దాని మీద యాక్షన్ తీసుకొని మిగతా వాళ్ళని హాస్పిటల్లో జాయిన్ చేస్తే అది మా దృష్టికి వచ్చింది. దాన్ని తీసుకుపోయి ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈ కల్తీని అరికట్టడానికి మీరు చర్యలు తీసుకోవాలని మా ఈ కన్జ్యూమర్ ఫోరం తరఫున ఇవ్వడం జరిగింది. దాని మీద తప్పకుండా యాక్షన్ తీసుకుంటామని సూపరింటెండెంట్ గారు ఇట్లా మాకు చెప్పిండు. ఇలాంటి ఇంకా ఏ కేసులు ఉన్నా కానీ మా దృష్టికి తీసుకురండి సార్ అని చెప్పేసి ఇట్లా మాకు చెప్పడం జరిగింది. ఈ విధంగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా డిఎస్ఓ ఇప్పుడు తూనికల కొలతల ఆధ్వర్యంలోనే కానీ, సివిల్ సప్లై ఆధ్వర్యంలో కానీ, ఏ విషయం ఉన్నా కానీ ప్రజలకు ఒకటే తెలియజేస్తున్నాం. ఈరోజు consumer number toll free number ఉంటుంది, దానికి ఖచ్చితంగా చేయండి. లేదా మా ఫోన్ నంబర్లకి కాంటాక్ట్ కండి. లేదా మీకు ఎక్కడ అసలు ఆన్లైన్లోకి వెళ్ళేసి కన్జ్యూమర్ ఫోరం అని కొట్టేస్తే మీకు టోల్ ఫ్రీ నంబర్ వస్తుంది, దాన్ని చేయండి. లేదా మాకే అప్లికేషన్ మీరు ఇవ్వని పక్షంలో ఆన్లైన్లో చేసినా కానీ దాన్ని యాక్సెప్ట్ చేసేసి ఆఫీసర్ల దృష్టికి తీసుకెళ్తాం. తెలంగాణ కన్జ్యూమర్ ఫోరం TCF ఆధ్వర్యంలో మేము ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నది ఏంటంటే, ఈరోజు కల్తీని అరికట్టడానికి మేము పూనుకున్నాం కాబట్టి మా తరపుననే కాదు, మీ ఆరోగ్యము మీ రక్షణ ఉంచుకోవాలంటే ఒకటి మేము చెప్తున్నాం. వాటర్ బాటిలే కానీ, డిస్పోజల్ గ్లాసులే కానీ ఇట్లాంటివి ఉన్నాయనుకో, దాన్ని ఎలా యూజ్ చేయాలి? ఈరోజు పడేయడం కాదు ముఖ్యం, దాన్ని పడేసే విధానంలో ఉంటుంది. ఇప్పుడు చాలామంది ఏమంటారు, మొన్న నేను రీసెంట్లీ ఒకటే సర్వే చేస్తే ఆ డిస్పోజల్ గ్లాసులో టీ తాగడం వల్ల అది హీట్ అయ్యి క్యాన్సర్ వ్యాధులు వచ్చే ప్రాబ్లం ఉన్నది. కాబట్టి అందుకే మేము ఒకటే చాలా మంది ప్రజలకు చెప్తున్నాం ఒకటే, మా TCF union తరఫున, దయచేసి మీరు డిస్పోజల్ బాటిల్ గ్లాసులు వాడకండి. ఒకవేళ వాడితే ఈ గ్లాసుల స్టీల్ గ్లాసులలోనే వాడండి. వేడి చేసి టీ తాగడానికి అది ఇస్తే బాగుంటుందా? ఆ విధంగా తాగితే మనకు రోగాలు రావు, ఏం రావు. సరే, ఒకటి ఏంటంటే ఈ కరోనా మూమెంట్ వచ్చిన నుంచి ఎవరిది వాళ్ళు డిస్పోజ్ చేస్తారు, దానికోసం ఓకే. కానీ జాగ్రత్తలు తీసుకోవడం వల్ల, ఈ జాగ్రత్తల వల్ల గిట్ట ప్రజలకు ఆరోగ్యంగా ఉండడానికే మేము చెప్తున్నాము. అదేవిధంగా ఇది వాటర్ బాటిల్ ఉంటుంది. ఈ వాటర్ బాటిల్ను ఇలా తాగిన తర్వాత దీన్ని ఇలాగే మూత పెట్టి ఇట్లా పడేయడం వల్ల ప్రజలకు ఇబ్బందులు కలుగుతున్నాయి. కాబట్టి ఇది మళ్ళీ ఒకరికి యూజ్ కావద్దని అంటే ఫస్ట్ దీన్ని ఇలా తీసేసి మా కన్జ్యూమర్ యాక్ట్ ఇగో ఇలా వేసి ఇలా స్క్రాచ్ చేసేసి ఇలా పడేయండి దయచేసి. ఈ విధంగా వేయడం వల్ల ఏమవుతుందంటే ఒకరు తాగిన వాటర్ బాటిల్ ఒకరు వాడే ఇబ్బంది ఉండదు కాబట్టి అందుకనే ఇలాంటి మీద అంటువ్యాధులు ఉంటాయి. దీనిలో ఒకవేళ వేరే వాళ్ళు తీసుకొని పోయి ఇంకోరికి వాటర్ బాటిల్ ఇట్లా పట్టుకోవడం అట్లాంటివి ఉండయి. అట్లాంటి రోగాలు రాకుండా దాన్ని అరికట్టడానికి ఈ జాగ్రత్తలు పాటించండి. ప్రతి ఒక్కరు బాటిల్ పడేయడం కాదు. ఎక్కడనో ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు ప్రజలు రోడ్డు పంట పోతుంటే బాటిల్ ఇట్లా మూత పెట్టేసి మీరు రోడ్డు మీద పడేశారు అనుకో, దాని మీదకి వెళ్ళి బండి పోయిందనుకో స్లిప్ అయి పడుతున్నారు. కొన్ని వీడియోలు గిట్ట ఈ మధ్యలో పోలీసు వాళ్ళు చూపించారు. అందుకే జాగ్రత్తలు పాటించండి, ఆరోగ్యంగా ఉండండి, కన్జ్యూమర్ ఫోరంను సంప్రదించండి.
వినియోగదారుల ఫోరం జిల్లా అధ్యక్షులు రుద్రారం శంకర్ గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి అశోక్ గారు తమరి అమూల్యమైన సమయాన్ని మాకై కేటాయించి మా ప్రేక్షకులకు సలహాలు సూచనలు చేసిన వినియోగదారుల ఫోరం జిల్లా కమిటీకి శ్రీ చైతన్య టెలివిజన్ తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు.
ధన్యవాదాలు.